Welcome to Star nine News.
Ramagundam నియోజకవర్గంలో ఉమ్మడి కరీంనగర్, ఆదిలాబాద్, మెదక్, నిజామాబాద్ జిల్లాల గ్రాడ్యుయేట్ మరియు టీచర్ ఆత్మీయ సమ్మేళనంలో ముఖ్య అతిథిగా మల్కాజ్గిరి ఎంపీ etela rajender పాల్గొని మాట్లాడుతూ గ్రాడ్యుయేట్ మరియు టీచర్ ఎమ్మెల్సీ మరియు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ స్థానాలకు గాను బీజేపీ అభ్యర్థులకు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని ఈ సందర్భంగా ఆయన కోరారు. ఈ సమావేశంలో గోమాస శ్రీనివాస్, జిల్లా అధ్యక్షులు కర్ర సంజీవరెడ్డి, బీజేపీ రామగుండం ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి, పెద్దపల్లి నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే గుజ్జుల రామకృష్ణారెడ్డి, సురేందర్ రెడ్డి, వనితా నారాయణరెడ్డి, వెంకట్, సత్తయ్య, హనుమంత్ గౌడ్, రాజు తదితరులు పాల్గొన్నారు.
ఒక పార్టీ ఏమో పదేళ్ళు పరిపాలన చేసి ముఖం చెల్లక టీచర్ల దగ్గర, గ్రాడ్యుయేట్ల దగ్గర ముఖం చెల్లక అబద్ధాలు నడవని అర్థమై పోటీ చేయలేదు వాళ్ళు. ఇక కాంగ్రెస్ పార్టీ టీచర్ల ఎమ్మెల్సీ అభ్యర్థి విషయంలో టీచర్లు కర్రు కాల్చి వాత పెడతారు, ఓట్లు అడిగే ముఖం లేదని చెప్పి అక్కడ పోటీ చేస్తారు. కానీ ఒక పట్టభద్ర నియోజకవర్గానికి మాత్రం పోటీ పెట్టి ఆయన పాపం ఏం బతిలాడుకున్నాడో నిన్న రేవంత్ రెడ్డి గారు వచ్చి ప్రచారం చేస్తే ఆ ఆయనకున్న గాలంతా పోయింది నిన్ననే. ఇక నిలబడ్డది రేపు పట్టభద్రుల పక్షాన, టీచర్ల పక్షాన సమస్యలు ఉంటే పరిగీసి కొట్లాడే పార్టీ భారతీయ జనతా పార్టీ మాత్రమే అని చెప్పి ఇవాళ కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ ఈ పా ఈ పరిధిలో, ఈ కరీంనగర్ పట్టభద్రుల పరిధిలో మిత్రులు అంజిరెడ్డి గారు ఉన్నారు, మన అభ్యర్థి. టీచర్ ఎమ్మెల్సీగా మల్క కొమరయ్య గారు ఉన్నారు. వరంగల్ వైపు వరంగల్ వైపు అక్కడ అనుభవం ఉన్నటువంటి నాయకులు అక్కడ పోటీ చేస్తూ ఉన్నారు. ఇవాళ ఎక్కడ పోయినా కూడా నేను అక్కడ నాలుగు రోజులు తిరిగి వచ్చినా, నాలుగు రోజులు తిరిగి వచ్చినా ఇక్కడ రెండు రోజులు తిరుగుతున్నా, ఎక్కడికి పోయినా ఒకటే మాట, అన్నా ఈసారి మాత్రం మేము బీజేపీకే ఓట్లు వేస్తామని చెప్పి మాట మాట్లాడుతున్నారు. మూడు వందల పదిహేడు జీవో తెచ్చింది బీఆర్ఎస్ పార్టీ, వెంటనే సరిదిద్దాలని చెప్పిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇంతవరకు నిన్న సభలలో పాల్గొన్న రేవంత్ రెడ్డికి ఓట్లు అడిగే దమ్ము లేదు, ఈ సమస్య పరిష్కరిస్తా అని చెప్పి మాట ఇచ్చే దమ్ము కూడా లేదు. మాటల గారడితో అధికారం చేపట్టిన రేవంత్ రెడ్డి, నేను ఒకటే అడుగుతా ఉన్నా, నీకు దమ్ముంటే ధైర్యం ఉంటే నాలుగు గంటలలోపు ప్రెస్ మీట్ పెట్టి చెప్పు, మూడు వందల పదిహేడు జీవోలను సరి చేస్తా అని చెప్పి. ఇవాళ ఆనాటి జీవో ప్రకారంగా టీచర్లలో మనశ్శాంతి లేకుండా పోయింది. అనేక మంది సూసైడ్ చేసుకున్నటువంటి చరిత్ర మనం పేపర్లో చూసాం. కాబట్టి నీకు దమ్ముంటే ఇగో ఈ మూడు వందల పదిహేను జీవోను సవరిస్తా, టీచర్లు నెలకొన్న ఆందోళన దూరం చేస్తా అని చెప్పు. అట్లయితే నీకు ఓటేస్తా తప్ప లేకపోతే నేను బొందబెట్టుడు ఖాయమని చెప్పి నేను మనవి చేస్తాను. చెప్పిండు డిసెంబర్ పదో తారీఖులో లోపు హెల్త్ కార్డు ఇష్యూ చేస్తా అని చెప్పిండు. ఇంతవరకు హెల్త్ కార్డు ఇష్యూ చేయలేదు, చేస్తానన్న మాట కూడా నిన్న రాలేదు. మూడో మాట చెప్పిండు ఆయన, టీచర్లకి రిటైర్డ్ బెనిఫిట్స్ రావాలంటే పది శాతం లంచం ఇస్తే తప్ప ఇవాళ బెనిఫిట్స్ రాని పరిస్థితి. ఎంప్లాయీగా పనిచేసి తన బెనిఫిట్స్ని తాను పొందాలంటే కూడా సంవత్సరాల తరబడి నిరీక్షించడమో లేకపోతే పది శాతం డబ్బులు చెల్లిస్తే తప్ప ఇవాళ టీచర్లకు డబ్బులు వచ్చే పరిస్థితి లేదు. దీనికి కారణమే దమ్ముందా మిస్టర్ రేవంత్ రెడ్డి అని చెప్పి అడుగుతా ఉన్నారు మా టీచర్. ఇదే టీచర్లకి ఇదే టీచర్లకి సిపిఎస్ విధానం కావాలన్నా వద్దా అని చెప్పి ఆనాడు కేసీఆర్ అడిగింది కేంద్ర ప్రభుత్వం. మీ రాష్ట్రాలలో టీచర్లకు కానీ ఉద్యోగులకు కానీ మీరు పెన్షన్ పాత విధానాన్ని అమలు చేసుకోవాలంటే మాకేం ఇబ్బంది లేదు, మీ ఆర్థిక పరిస్థితి కనుక అంగీకరిస్తే మీరు మీ కాన్సెంట్ ఇవ్వమని చెప్పి చెప్తే ఆనాడు కేసీఆర్ గారు సిపిఎస్ విధానాన్ని రద్దు కోరుతూ ఆయన ఇవ్వలేదు. సిపిఎస్ విధానాన్ని రద్దు కోరుతూ నేను వెంటనే నిర్ణయం తీసుకున్నా అని చెప్పిండు రేవంత్ రెడ్డి. ఇంతవరకు సిపిఎస్ విధానం మీద కూడా ఇవాళ మాట మాట్లాడతలేడు. అంటే ఒక్క మాటలో చెప్పాలంటే మూడు వందల పదిహేను జీవో కావచ్చు, ఇవాళ హెల్త్ కార్డు కావచ్చు, సిపిఎస్ విధానం రద్దు కావచ్చు, ఇవాళ అనేక రకాల ఐదు డిఎల్ ఇవ్వాలి. ఆనాడు మూడు డిఎల్ పెండింగ్ ఉంటేనే గుద్దులు గుద్దుల తిరుపతి తిరుగుతుంది ఆ ప్రభుత్వాన్ని. ఇవాళ ఐదు డిఎల్ పెండింగ్ ఉన్నాయి. ఈ డిఎల్ రావాలన్నా ప్రైవేటు స్కూళ్ళల్లో, ప్రైవేటు కాలేజీల్లో యజమాన్యాలకు నాలుగేళ్లుగా రావాల్సినటువంటి పిఎం రియంబర్స్మెంట్ వస్తే తప్ప మా టీచర్ల జీతాలు లేవు. మా యజమాన్యాలు అప్పుల ఊబి నుంచి బయటపడే ఆస్కారం ఉంది. కాబట్టి మీరు ఒకటే టీచర్ ఎమ్మెల్సీ అభ్యర్థుల ద్వారా ఈ సమస్యల మీద కొట్లాడగలిగే పార్టీ భారతీయ జనతా పార్టీ మాత్రమే. రేపు నా దగ్గరికి వస్తా ఉన్నారు, నా దగ్గరికి వస్తా ఉన్నారు మోడల్ స్కూళ్ళలో పనిచేసే వాళ్ళు మా డిమాండ్లు ఇవ్వని చెప్తున్నారు. మా దగ్గరికి వస్తున్నారు, తప్పకుండా కొట్లాడుతాం మీ పక్షాన. కానీ మీరు కాంగ్రెస్ పార్టీ.